నమస్కార్, నా పేరు దశరథం బోడకుంట, మంచిర్యాల నుంచి మాట్లాడుతున్నాను. నేను హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో ఎఫ్సిగా పనిచేస్తున్నాను. మీరు సంపాదించే సంపాదన మొత్తం 60 సంవత్సరాల లోపలనే అయిపోతుందని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఖర్చు తగ్గించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఫర్ ఎగ్జాంపుల్, 40 సంవత్సరాల వయసున్న వ్యక్తి ఈ సంచయ్ పార్ అడ్వాంటేజ్ అనే ప్లాన్లో మీరు సంవత్సరానికి 1,00,000 రూపాయల చొప్పున పే చేసి 12 సంవత్సరాలు కట్టి వదిలేసినట్టయితే 13వ సంవత్సరం నుంచి మీరు కట్టనవసరం లేదు. 14వ సంవత్సరం నుంచి మీకు 1,26,000 చొప్పున అప్ టు 100 సంవత్సరాల వరకు ప్రతి సంవత్సరము 1,26,000 చొప్పున వస్తూనే ఉంటుందండి. తర్వాత మీకు కోటి రూపాయల ఇన్కము మీకు మీ ఫ్యామిలీకి ఇవ్వబడుతుంది. కనుక మీరు ఏం రంది పడాల్సిన పని లేదు. ఈ ప్లాను హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉంది.